హాయ్ అన్న.
హాయ్.
ఏం పేరన్నా?
రాజు.
ఏ ఊరే?
ముద్దాపూర్.
ముద్దాపూర్. వంకాయ చేను వేసుకుని ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పటికి?
6 నెలలు అవుతుంది.
6 నెలలు అవుతుంది. ఎన్ని కటింగ్ తెంపినావు దాదాపుగా?
అంటే వారానికి కటింగ్, 5 రోజులు 6 రోజులు అంతే.
5 నుంచి 6 రోజులకు కటింగ్ తెంపుతున్నావు.
6 రోజులు.
ఎన్ని కవర్లు వెళ్తుందన్నా తెంపినడల్లా?
50 కవర్ వెళ్తుంది.
50 కవర్లు వెళ్తుంది.
50.
ఎంత చేను ఎంత అన్న? చేను విస్తీర్ణం ఎంత అన్న మొత్తం?
అర్ధ ఎకరం.
అర్ధ ఎకరం. ఓకే. ఏ మందు కొట్టినామన్నా?
లెనోవో.
లేనేమన్నా మందు కొట్టినావు. ఎట్లా అనిపించింది రిజల్ట్స్ ఎట్లుంది?
ఇది బాగుంది. ఇది
అంటే ఇంతకుముందుకు ఈ 6 నెలల నుంచి చాలా మందులు కొట్టినావు,
అన్నీ వాడినా కానీ ఇది ఒకటి రిజల్ట్ బాగా అనిపించింది.
ఇది నీకు బాగా అనిపించింది రిజల్ట్స్ అయితే మంచిగా ఉందని చెప్తావు. రైతులందరూ వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు అన్న.
అంటే చాలామంది ఈ సమ్మర్కి ఏంటంటే పురుగు కంట్రోల్ అవుతలేదు, పురుగు కంట్రోల్ అవుతలేదు అని అంటారు. ఇది కొట్టుకుంటే నీకు ఎట్లా అనిపించింది?
ఇది కొట్టుకుంటే మన తోడమే నీట్గా వచ్చేస్తుంది. దోమ, తెల్లదోమ, పచ్చదోమ మొత్తం కవర్ అయిపోతుంది ఇది.
కవర్ అయిపోతుంది. నీతో పెట్టుకున్న వాళ్ళ చైన్లు కూడా నేను దాదాపు చూసిన ఈ 6 నెలల చాలామంది కూడా తీసేసుకున్నారు చైన్లు. నీ చైన్ వచ్చేసి మంచిగా మెయింటెనెన్స్ చేసినావు, చాలా బాగుంది. కిందికెళ్ళి కూడా మసాలాలు ఎక్కేయడం ఇవన్నీ చేస్తున్నావా?
అంటే కటింగ్కి చేస్తూనే ఉంటాం అన్ని మొత్తం.
ఒకసారి 999, ఒకసారి మెగ్నీషియం ఇట్లాంటివి ఎక్కిస్తూ ఉంటాం.
అది మార్చి ఎక్కిస్తాం.
మెయిన్ ఏంటంటే వంకాయలు వచ్చేసి మనకు పురుగు పురుగు పురుగు.
పురుగు మెయిన్ అటాక్ట్ అయ్యేదే పురుగు.
దీనివల్ల నీకు త్రిప్స్ కూడా కంట్రోల్ అవుతుందా?
దీనివల్ల ప్రిప్స్ ఆ రెండు ఇక పచ్చ దోమ, మొత్తం దోమ పురుగు రెండు.
త్రిప్స్ పురుగు, దోమ పురుగు రెండు. ఒకసారి చూసుకోవచ్చండి. ఇది చేను పెట్టి 6 మంత్స్ అవుతుంది. గ్రోత్ కూడా చూసుకోవచ్చు మీరు ఎంత బాగుందో, ఫ్లవరింగ్ చూడొచ్చు. కటింగ్ అవుతుంది, ఇప్పుడు కూడా కటింగ్ తెంపుతున్నారు. ఈడు వచ్చేసి ఏం పెట్టినారన్న?
ఇది మన దీని పేరు అంకుర్. అంకుర్
అంకుర్ వాళ్ళది వైట్ పెట్టుకున్నాం, వైట్.
వైట్
ఇది dhanuka వాళ్ళది లెనోవో అనేది కొట్టిన తర్వాత పురుగు కంట్రోల్ అవుతుంది, చైన్ కూడా నీట్గా వస్తుంది.
పురుగు నీట్గా వచ్చేస్తుంది.
ఓకే,
ఏది ఉన్నా మొత్తం సర్వరోగం లెక్క పోతుంది అన్నట్టు మొత్తం.
సర్వరోగ నివారణ లేక పనిచేస్తుంది మొత్తం మీద.
అంతే ఇది
అంటే కొట్టిన తర్వాత నీకు మంచిగా అనిపించింది కాబట్టి చెప్తున్నావు అంతే.
అంతే.
రైతులందరూ కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
అంటే మాస్క్ కూడా పెట్టుకోవాలంటావు,
మాస్క్ పెట్టుకోవాలి, ఎందుకంటే జర ఎక్కువ డోసు ఎక్కువ ఉంటుంది, హెవీ ఉంటుంది అది.
హెవీ ఉంటుంది. కానీ కొట్టిన తర్వాత కొంచెం జర ఏ మాస్క్ ఇట్లా పెట్టుకోకపోతే చీర బట్టలు కూడా నిండుగా వేసుకోవాలి, కొంచెం జర మంట మడుతుంది, మంట వచ్చేస్తుంది.
నిండుగా చేసుకోవాలి, లేకపోతే మంట వచ్చేస్తుంది అంత మంట వస్తుంది.
ఓకే అన్న.